వివాహేతర సంబంధానికి అడ్డొస్తుందని కన్న కుమార్తెనే కడతేర్చింది ఓ తల్లి. ఈ అమానవీయ ఘటన మెదక్ జిల్లా శివంపేట మండలం శభాష్పల్లిలో ఆలస్యంగా వెలుగు చూసింది. శభాష్పల్లి గ్రామానికి చెందిన మమతను సిద్దిపేట జిల్లా వడ్డేపల్లికి చెందిన భాస్కర్కు ఇచ్చి వివాహం జరిపించారు. వీరికి ఐదేళ్ల కుమారుడు శరణ్, మూడేళ్ల కుమార్తె తనుశ్రీ ఉన్నారు. అత్తగారింటి వద్ద తగాదాలతో మమత పుట్టింటికి వచ్చింది. ఈ క్రమంలో అదే గ్రామానికి చెందిన షేక్ ఫయాజ్తో మమత వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఫయాజ్తో కలిసి వెళ్లిపోయింది. మమత తల్లిదండ్రులు మే ఇరవై ఏడున పోలీసులకు ఫిర్యాదు చేశారు. విచారణ చేపట్టిన పోలీసులు ఇద్దరూ గుంటూరులో ఉన్నట్లు గుర్తించి అదుపులోకి తీసుకుని విచారించగా పాపను జూన్ ఏడున చంపి గ్రామ శివారులో పూడ్చిపెట్టినట్లు తెలిపారని తుప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ తెలిపారు. జేసీబీ సాయంతో పాప కళేబరాన్ని వెలికితీశామని వివరించారు.
మే నెలలో కూతురు మమత, ఆమె కూతురు అంటే మనవరాలు ఇద్దరు కూడా మిస్సింగ్ అయినరు అని చెప్పేసి మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఇందులో భాగంగా మాకేంటంటే గుంటూరు నర్సరావుపేట సమ ఆ ఏరియాలో ఉన్నారని చెప్పేసి మాకు సాంకేతిక ఆధారాలతోటి మాకు తెలవడంతో మేము వాళ్ళను ట్రేస్ చేసి తీసుకొని వచ్చినాము. వాళ్ళు ఇద్దరు ఫయాజ్ తర్వాత ఎవరైతే మమత ఇద్దరు ఉన్నారో పాపలేదు అనుమానంతో వాళ్ళ మేము చాలా సుదీర్ఘంగా వాళ్ళను ఇంటరాగేట్ చేయడం జరిగింది. ఆమెకు అడ్డు ఉందని చెప్పేసి, అమ్మాయి జ్వరంతో ఉండడంతో అడ్డు ఉందని చెప్పేసి గత జూన్ సెవెంత్ నాడు ఏడో తారీఖు నాడు ఇక్కడికి పాపతో పాటు వస్తూ వస్తూ ఆమెను హత్య చేసినారు. తర్వాత గొంతు నులిమి హత్య చేసి ఇక్కడనే శభాష్పల్లి ఈ ఏదైతే పొలాల్లో ఈ వాడుక పక్కన ఒక గుంత తీసి దాంట్లో పూడ్చడం జరిగిందని చెప్పడంతో ఇవాళ మేము మొత్తం పోలీస్ టీమ్స్ ఇవాళ దీన్ని శవాన్ని మేము వెలికి తీయడం జరిగింది.